ఈ వీడియోలో చాక్లెట్ అలాగే ఎండు కొబ్బరి పొడితో రెండు రకాల రెసిపీని చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. దీన్ని మనం డెసికేటెడ్ Coconut పౌడర్ అంటాము. ఇప్పుడు ఇందులోకి కండెన్స్ మిల్క్ వేస్తున్నాను, ఒక కప్పు నిండా. ఇది నేను ఇంట్లో తయారు చేసుకునింది. ఇలా వేసిన తర్వాత ఈ మిల్క్ మేడ్ అంతా కూడా ఇందులో కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిలోకి ఒక ముద్దలాగా తయారు చేసుకుని చాక్లెట్ని మనం ఏ షేప్లో చేయాలనుకుంటున్నామో ఆ విధంగా దీన్ని మనం మలుచుకొని ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒక షేప్లోకి తీసుకురావాలి.
నేను
తయారు చేస్తున్న చాక్లెట్ వచ్చి కొంచెం పొడవుగా అలాగే కొంచెం వెడల్పుగా ఉంటుంది. దాన్ని ఆ విధంగానే నేను ప్రెస్ చేసి చేస్తున్నాను. ఈ Coconut ఏంటంటే మనకి షేప్ తయారు చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. వేసుకున్న కండెన్స్ మిల్క్ మనకు ఒకవేళ సరిపోకపోతే మరి కొంచెం వేసుకొని దీన్ని తయారు చేసుకోండి. ఎందుకంటే అంత ఈజీగా మనం దీన్ని షేప్ చేసేయలేము. ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో చేసిన తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. అలాగే మనం ఏ చాక్లెట్ని అయితే దీని మీద కోట్ చేయాలి అనుకుంటున్నామో దాన్ని కూడా మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేయడానికి మనం డబల్ బాయిల్ పద్ధతినో లేదా ఓవెన్లో పెట్టుకొని వేడి చేసి మెల్ట్ అయిన తర్వాత మనం దాన్ని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కోట్ చేయడానికి నేను మిల్క్ చాక్లెట్ని వాడుతున్నాను. మీరు కావాలనుకుంటే డార్క్ చాక్లెట్ని కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు. లేదా మిల్క్ చాక్లెట్ కంపౌండ్ని అలాగే డార్క్ చాక్లెట్ కంపౌండ్ని రెండు సమాన భాగంలో తీసుకొని మెల్ట్ చేసుకొని కూడా వీటి మీద మనం కోట్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మిల్క్ చాక్లెట్ని మెల్ట్ చేసిన తర్వాత చాక్లెట్కి ఈ విధంగా కోట్ చేసుకొని తర్వాత వీటిని ఒక బటర్ పేపర్ పరుచుకున్న ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇదే విధంగా ఎన్నైతే నేను చేసుకున్నానో వాటన్నింటినీ కూడా ఇలాగే చాక్లెట్లో డిప్ చేసి తయారు చేసుకున్నాను. అయితే నేను మొత్తం కొబ్బరిని ఇందులో డిప్ చేయడానికి తయారు చేయలేదు, కొంతవరకు నేను పక్కనుంచేసాను. ఎందుకంటే నేను తీసుకున్న చాక్లెట్ ఎంతైతే మెల్ట్ చేశానో అంతే ఉంది. అందుకని మిగిలిన కొబ్బరిలో ఈ మిగిలిన చాక్లెట్ని కూడా వేసి లడ్డూలాగా చుట్టేశాను. దానివల్ల నాకు ఒక రెండు రెసిపీలు తయారైపోయాయి. ఈ విధంగా కొబ్బరివన్నీ చాక్లెట్లో డిప్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల పాటు ఉంచాను. చాలా తొందరగానే ఇవి సెట్ అయిపోతాయి కూడా. ఈ చాక్లెట్స్కి నేను పెట్టిన పేరు కొబ్బరి చాక్లెట్ బార్స్. వీటినే మార్కెట్లో బ్రౌన్ టీ చాక్లెట్ అని కూడా అమ్ముతున్నారు. మరి ఇప్పుడు వీటిని ఇలా పెట్టేసిన తర్వాత రెండో రెసిపీని కూడా చూసేద్దాము. మిగిలిన కొబ్బరిలో ఏదైతే చాక్లెట్ మిగిలిందన్నానో అది కూడా వేసేసి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే నాకు ఆ చాక్లెట్ బార్స్ కంటే కూడా ఈ లడ్డూలు చాలా బాగా నచ్చాయి. ఇలా మొత్తం చాక్లెట్ని ఇందులో మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా చేతిలోకి ఇలా తీసుకొని ఇలా లడ్డూలా చుట్టేసుకోవడమే. చేయడం కూడా చాలా చాలా సులభం, చాలా రుచిగా కూడా ఉన్నాయి ఈ లడ్డూలు అయితే. ఇలా లడ్డూలన్నీ తయారు చేసిన తర్వాత వీటిని కూడా ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ లడ్డూలు తయారు చేసేలోపు చాక్లెట్ బార్స్ కూడా చక్కగా సెట్ అయిపోయాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత బాగున్నాయో. చూస్తున్నారు కదా, బయటకున్న వాటికంటే కూడా మనం ఇంట్లో ఎంత చక్కగా తయారు చేసుకోవచ్చో. ఈ లడ్డూలు కూడా ఒక 10 నిమిషాల తర్వాత చక్కగా సెట్ అయిపోయాయి. ఈ రెండింటిని కూడా తుంచి చూపిస్తాను చూడండి. ఇవి చూడ్డానికి ఎంత బాగున్నాయో.
చూడ్డానికే కాదండి, తినడానికి కూడా అంతే బాగున్నాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి రెండు రెసిపీల్లో మీకు ఏది నచ్చిందో అనేది తప్పకుండా నాకు తెలియజేయండి. ఈ రోజుకి ఇదే వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. మీకు ఈ వీడియోకి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి. అన్నట్టు మర్చిపోయానండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.